ముందు వీడియోలో చెప్పాను కదా మా మేనకోడలి పుట్టినరోజని. పాప పుట్టినరోజుకైతే సెకండ్ డే షాపింగ్కి అయితే వచ్చాము. షాపింగ్కి బయలుదేరాము, వర్షం స్టార్ట్ అయ్యింది. ఒక్కొక్క షాప్లో ఆగుతూ షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకునే లోపు మాకు రాత్రి పన్నెండు అయ్యింది. ఈ రాత్రి పన్నెండు గంటలకి రాక్షసి ఎలా మెలుకుందో చూడండి మా మేనకోడలు. ఇప్పటిదాకా మెలకుగానే ఉంది. నాకైతే ఇక్కడ నల్లపూసలు చాలా బాగా నచ్చినాయి. అన్నీ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి. మీకు కూడా నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు నేనేం కలెక్షన్ చూపించానో అర్థమవుతుంది. ఈ షాపు ఎక్కడో లేదండి, మన సికింద్రాబాద్లోనే ఉంది. చాలా బాగున్నాయి కలెక్షన్స్, రీజనబుల్ రేట్లో ఉన్నాయన్నమాట. నాకు అందుకు బాగా నచ్చినాయి. నేను కూడా దసరా షాపింగ్ చేశాను పాప పుట్టినరోజుతో పాటు. చాలా బాగున్నాయి. మీకు ఏమన్నా నచ్చినా లేకపోతే ఈ షాప్కి ఏమన్నా రావాలన్నా నాకు కామెంట్ చేయండి. షాపింగ్ అయిపోయేసరికి రాత్రి పదకొండు అయ్యింది. ఫుల్ వర్షం పడుతోంది. వర్షంలో మేము ఎలా ఎంజాయ్ చేసాం, ఎలా వెళ్ళాం అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ నా చిన్ని వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, subscribe చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఇంకా బెటర్ వీడియోలు పెడతాను. Thank you for watching. Bye.